Hi friends, welcome to Dancer Divya YouTube channel. ఈరోజు నేను పార్టిసిపేట్ చేసిన డ్యాన్స్ కాంపిటీషన్స్లో వచ్చిన ప్రైజెస్ ఇవి. ఈ ఎక్కడెక్కడ వచ్చినాయి, ఎలా వచ్చినాయి అని చెప్పి మీతో షేర్ చేసుకోబోతున్నా. ఫస్ట్ కాంపిటీషన్లో చిలకలూరిపేట ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు. సెకండ్ ఏమో గుంటూరులో వచ్చింది, ఇది కూడా ఫస్ట్ ప్రైజే. థర్డ్ది వైజాగ్లో వచ్చింది, ఇది కూడా ఫస్ట్ ప్రైజే. ఇదేమో ఫోర్త్ది విజయవాడలో వచ్చింది. అంటే చీర కట్టుకొని డ్యాన్స్ చేసినందుకు నార్మల్గానే ఇచ్చారు, అందరికీ ఇచ్చారు. ఇది ఒంగోలులో ఇచ్చారు, ఇది కూడా ఫస్ట్ ప్రైజే. ఇది కూడా మళ్ళీ గుంటూరులో ఇచ్చారు, ఇది ఫోర్త్ ప్రైజ్ వచ్చింది. ఇదేమో ఏలూరులో ఇచ్చారు, ఇది కూడా ఫస్ట్ ప్రైజే. Okay, bye. Wish you all like, share, subscribe. Bye bye.